యాదగిరి లక్ష్మీ narasimhaswamy టెంపుల్ అండి live. నేను ఈరోజు వచ్చాను, ఈవినింగ్ వచ్చాను. స్వామివారికి అంటే లాస్ట్ దర్శనం అయిందనమాట మాది. మొబైల్ అలో లేదు అని చెప్పనేసి ఇంకా కింద నుంచి మొబైల్ తెచ్చుకున్నాం.
చాలా బాగుంది. చూడండి, మీరు కూడా ఒకసారి దర్శించుకోండి.
పోలీస్ వాళ్ళు చూడండి, యాదర్శి.
తపస్సు చేసిన మహర్షి అంటారు. ఇక్కడ యాదర్శి అనే
ఓకే చూడండి అందరూ స్వామివారిని. నైట్ వ్యూ అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను నండూరి శ్రీనివాసులు గారు వీడియో అయితే చూశాను, అందులో అయితే నైట్ వ్యూ బాగుంటుంది అని చెప్పారు. అందుకని నేను నైట్ దర్శనం కోసమే నేను yadagiri కి వచ్చానండి. ఇది yadagiri temple అన్నమాట. దర్శనము తర్వాత అయితే దర్శనం ఉండదు. మొబైల్ కూడా అలో లేదు, కింద నుంచి మొబైల్ తెచ్చుకున్నాను. ఇది స్వామివారికి స్టార్టింగ్ ఎంట్రన్స్, ఇది స్టార్టింగ్ ఫ్రంట్ అన్నమాట. మనకి అటు సైడ్ వచ్చేసి స్వామి దర్శనం ఉంటుంది. నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. యాదగిరి లక్ష్మీ narasimhaswamy టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ మన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు అని చూపిద్దాము, దర్శనం చేసుకుంటారు అని. యాక్చువల్గా అక్కడ గోపురం ఉంది కదా, అక్కడ ఒక శంఖం ఉంది కదా, ఆ శంఖము చాలా పవిత్రమైనదండి. మామూలుగా శంకు చక్రాలు అంటారు కదా, అందులో వచ్చేసి శంఖం అనమాట.
అలా తయారు చేస్తారు. ఆ వైల్ అనేది వాళ్ళకి మంచిది అంటే ఇప్పుడు తయారు చేసే వాళ్ళకి గుడి కట్టే వాళ్ళు కూడా
శంకు చక్రం ఏదో నాకు అంత ఐడియా లేదు. అది అయితే చాలా పవర్ఫుల్ అంట. యాక్చువల్గా శాసనం ప్రకారం ఆ శంఖం అనేది కదిలేదంట ఒకప్పుడు.
శిల్పం కూడా చెక్కే వాళ్ళు కూడా అలా చెక్కిన తర్వాతే కాకుండా అలా తయారు చేస్తారు.
యాక్చువల్గా నేను అది జూమ్ చేయలేకున్నాను, బట్ చూడండి ఫ్రంట్ వ్యూ అయితే నేను చేయలేను.
లేకపోతే అది కాదు, అంత పర్మనెంట్ అది. అది ఆ సంవత్సరాలు అంట, అంత కాస్ట్ అంట అది.
యాక్చువల్గా పోలీస్ వాళ్ళందరినీ పంపించేస్తున్నారు, ఎక్కువ ఉండలేకున్నాను.
అంత బాగుంటుందంట ఫ్రెండ్స్.
బట్ temple చూపిద్దాము అని. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇక్కడ వీడియో కూడా తీయకూడదంట.
ఒకసారి narasimhaswamy దర్శించుకోండి.
ఇంకా పోలీస్ వాళ్ళు ఇప్పుడు పవలింపు సేవ అయ్యింది, పవలింపు సేవ అయ్యిందని ఇంకా అందరినీ పంపించేశారు.
ఎంత బాగుంది.
చాలా రోజుల నుంచి ప్లాన్ ఉంది. ఈ రోజు శనివారం రోజున యాదగిరి లక్ష్మీ narasimhaswamy టెంపుల్కి అయితే వచ్చేసాను.
అంత బాగుంది,
ఇది వచ్చేసి చూడండి, ఇది ఫ్రంట్ అన్నమాట, ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరే.
తినొచ్చేసి నా ఫ్రెండ్ అన్నమాట, తిను కూడా యూట్యూబర్.
మేమిద్దరం కలిసి
జాగ్రత్త జాగ్రత్త. ఓకే చూసేసేయండి temple చూడండి, దర్శనం చేసుకోండి. యాక్చువల్గా దర్శనం చేసుకోవాలి అన్న అదృష్టం ఉండాలి కదా, అందుకని చూడండి.
అందరూ స్వామివారి దర్శనం చేసుకోండి. ఫస్ట్ ఈరోజు మీరు చూసారంటే ఇంకా
ఓకే, శనివారం రోజు లక్ష్మీ narasimhaswamy దర్శనం.
శనివారం రోజు లక్ష్మీ స్వామి దర్శించుకుంటే చాలా
మైక్ లేదు, సో అలా వాయిస్ చెప్పేస్తున్నాను ఓన్గానే.
కుటుంబ సభ్యులకు కూడా చూపించండి.
ఇది వచ్చేసి బయట ఎంట్రన్స్ అన్నమాట.
మరి రారు, వచ్చేసారు, గుళ్ళు ఎవరు లేరు.
ఇది వచ్చేసి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, అంటే నడవలేకుండా ఉంటారు కదా! వాళ్ళకి మాత్రం ఈ వెహికల్స్ అరేంజ్ చేశారు. చాలా బావుందండి. హైదరాబాద్‌లో నాకు తెలిసి నేను ఫస్ట్ టైమ్ అనమాట ఇలాగ బయటకొచ్చి ఒక temple చూడడం. అంత టైం లేదు. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇలా వచ్చాను. బావుందా అండి? యాదగిరి లక్ష్మీ narasimhaswamy టెంపుల్. లైక్ చేయండి. చాలామంది live లో ఉన్నారు. లైక్ చేయండి. ఓకే అండి. అయితే ఇంకా నేను మరి వెళ్తున్నాను. ఇంకా కొండ కిందకి వెళ్ళిపోవాలి. ఇక్కడ నైట్ ఎవరిని ఉంచరంట. ఫస్ట్ టైమ్ వచ్చాను కదా! సో, స్వామి దర్శనం మీకు చూపిద్దాము అని live చేశాను. Okay. Hi hi. Harshita Lasya hi sister. Manga Matta hi. Madasu Nandini hi hi. శనివారం కదా! అందుకని ఈరోజు కొంచెం అలా బయటకొచ్చాను. yadagiri లక్ష్మీ narasimhaswamy టెంపుల్‌కి హైదరాబాద్‌లో వచ్చాను. చాలా రోజుల నుంచి.